డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహోన్నత ఆశయంతో రూపొందించిన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం నేడు ఏర్పడిందని కాంగ్రెస్ పార్టీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు బాలగురవం బాబు అన్నారు. మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఎస్ఐ విభాగం జిల్లా అధ్యక్షులు చిత్తూరు శివశంకర్ ఆధ్వర్యంలో Tirupati ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలగురవం బాబు మాట్లాడుతూ 1949 నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగిందన్నారు. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిందన్నారు. పరిపాలనా అంశాలే కాకుండా స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, సామాజిక, ఆర్థిక విభేదాలు, వివక్ష లేకుండా ప్రజలను కలిపి ఉంచడంలో రాజ్యాంగం పాత్ర ఎంతో కీలకమైందన్నారు. నేడు పాలకులు అనుసరిస్తున్న విధానాలు రాజ్యాంగానికి ముప్పుగా పరిణమిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం జిల్లా అధ్యక్షుడు చిత్తూరు శివశంకర్ మాట్లాడుతూ దేశంలో లౌకిక, ప్రజాస్వామ్య, రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. దేశంలో రాజ్యాంగం సక్రమంగా అమలు కాకపోతే పెను ప్రమాదం తప్పదని హెచ్చరించారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందన్నారు. సమైక్య భారతదేశంలో అందరూ కులమతాలకు అతీతంగా సమగ్రాభివృద్ధి లక్ష్యంగా రాజ్యాంగం రూపొందించబడిందన్నారు. దీన్ని మరింత పటిష్టంగా అమలు చేయగల సత్తా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకే ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి సుప్రజ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఐరాల లోకేష్ రెడ్డి, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు స్వరూప్ నాయక్, బీసీసీఎల్ మాజీ అధ్యక్షుడు చిరంజీవి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున, Tirupati నగర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి తలారి గోపి, నాయకులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ భారతదేశంలో లౌకిక దేశంగాను కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, ధనిక పేద అనేటటువంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం కల్పించేటటువంటి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో దాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని ఈరోజు ఆవిర్భావ దినోత్సవంగా ప్రకటించడం కూడా జరిగింది ఈరోజు పార్లమెంట్లో. కాబట్టి ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు కులాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా సమన్యాయం జరుగుతుందంటే, మహిళలకు సమన్యాయం జరుగుతుందంటే, కనీసం జీవరాశులకు కూడా న్యాయం జరుగుతుందంటే ఈరోజు దానికి అందరికీ ముఖ్యమైనటువంటి కారణం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని ఈరోజు మామూలుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు తొంగలో దొక్కుతూ ఉన్నాయి. మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదం, మా యొక్క యువ నాయకుడు రాహుల్ గాంధీ యొక్క నినాదం భారత రాజ్యాంగాన్ని కాపాడడమే. భారత రాజ్యాంగాన్ని తూట్లు పట్టేటటువంటి వారికి తగినటువంటి బుద్ధి ఈ దేశ ప్రజలు చెప్తారని, ఈ రాష్ట్ర ప్రజలు చెప్తారని తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సారథ్యంలో జరిగినటువంటి ఈ యొక్క భారత ఈ యొక్క రాజ్యాంగం తప్పనిసరిగా ఇది అమలు కావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి.
ఓటు హక్కు అనేటువంటి ఆయుధాన్ని ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మహిళలకు రిజర్వేషన్లు కానీ, ఈరోజు వాళ్ళ యొక్క సామాజిక ఎదుగుదలను కానీ, ఈరోజు వాళ్ళకి ఓటు హక్కు అన్నీ కల్పించినటువంటి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు మనం మరొకసారి ఈరోజు నివాళులతో మనం అందరూ గుర్తు చేసుకోవడం. ఈరోజు రాజ్యాంగం అంటే ఖురాను, బైబిలు కన్నా ఈరోజు రాజ్యాంగం యొక్క విలువలు తెలుసుకుంటే ఈరోజు దానిలోని యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు ఈరోజు రాజ్యాంగంలోని హక్కులు కల్పించేటువంటి విధంగా మనకు అందరూ కూడా ముందుకు పోవాలని, ఈరోజు ప్రభుత్వాలు మనకు కల్పిస్తున్నటువంటి హక్కులు తీవ్రంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు జరగటం లేదు. సప్లాన్లో ఈరోజు కార్పొరేషన్లని పేర్లు పెట్టి ఊరికే అమలుపరుస్తున్నారు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాలు వచ్చి గతంలో ప్రభుత్వాలు కూడా మాకు ఎస్సీ ఎస్టీ సప్లాన్లు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. ఈరోజు సప్లాన్లే కాదు, మాకు దళిత హక్కులు, దళిత గిరిజన హక్కులు పూర్తిగా చట్టాలు నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ దీన్ని మీరు గమనించాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఆయన ఐరిష్ రాజ్యాంగం నుంచి, అక్బర్ చక్రవర్తి పరిపాలన నుంచి, ఇంగ్లాండ్ పరిపాలన నుంచి, రిజిడ్ కాన్స్టిట్యుయెన్సీ అమెరికా పరిపాలన నుంచి అనేక విషయాల్ని నాయకులు చర్చించినప్పుడు వాటికి ఒక రూపకల్పన చేసి ప్రజాహిత కార్యక్రమాలకు అనుకూలంగా ప్రజలు ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తే దానికి రాజకీయ నాయకులు ఏ విధంగా సహకరించాలనే విధానాలు పూర్తిగా ఆ రోజు అంబేద్కర్ రాయడం వల్ల నేటికి మన దేశంలో అన్ని విధాలుగా ప్రజలకి సేవా తత్పరతతో మేలు జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ గౌరవనీయులు డిసిసి అధ్యక్షులు బాలగురు బాబు గారికి, జనరల్ సెక్రటరీ తమ్ముడు వెంకటేశ్వర్లు గారికి, జనరల్ సెక్రటరీ లోకేష్ రెడ్డి గారికి, నాయక్ గారికి, అదేవిధంగా సోదరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.